ఎదుర్కొనే చంద్రబాబుని అడుగుతున్నారు అవునా కాదా అందుకే అంటున్నాం నేను వాడిన పాట మన చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన గ్యారెంటీల గురించి ఆయన చేసే పనుల గురించి నేను వాడిన పాట ఒకసారి గట్టిగా మీ అందరూ సపర్లు కొడతా పాడదాం గట్టిగా అమ్మలారా అయ్యలారా అన్నలారా విన్నారా అక్కలారా తమ్ములాల పిల్ల ష్యూరిటీ భవిష్యత్ కు గ్యారంటీ బాబు ష్యూరిటీ భవిష్యత్ కు గ్యారంటీ ఒక్కసారి బాబు గారు మన భవిష్యత్ కిషూరిటీ భవిష్యత్తు గ్యారంటీ మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ మహిళలకే మన మహిళలకే మన మహిళలకే తెచ్చినాడు మహాశక్తి పథకాలు మహాశక్తి పథకాలు అన్న ఇచ్చే ఈ పథకం ఆడపడుతుల కట్నం అన్న ఇచ్చే ఈ పథకం ఆడపడుతుల కదా బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ

అరడర తల్లికి వందనమంటూ ఐశ్వర్యం పనిచేసి తల్లికి వందనమంటూ ఐశ్వర్యం పనిచేసి ఉచిత పట్టు ప్రజానాలు ప్రతిభ ఉచిత పట్టు ప్రయాణాలు ప్రతిభే పాపే భవిష్యత్తు మన బాబు చూడు భవిష్యత్తు భవిష్యత్తు బాబు వస్తే మన బాబు వస్తే చంద్రబాబు వస్తే జాబులన్న మాట మీద నిలబడుతా బాబు వస్తే జాబులన్న మాట మీద భవితను కొంచెం గట్టిగా అన్న ఇప్పుడిప్పుడే పట్టాలు ఎక్కుతురు ఒక్కసారి గట్టిగా బాబు షూరిటీ అన్నలు అంటారు కానీ ఒక్కసారి ఆడబిడ్డలు గట్టిగా బాబు షూరిటీ అందరం కలిసి ఒక్కసారి భవిష్యత్తు గారు బాబు భవిష్యత్తు గారు

భవిష్యత్తు భవిష్యత్తు మన భాబు చూరు భవిష్యత్